బైబిల్ జ్ఞానములు ఇప్పుడు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాము ఎవడును తరుమకుండనే దుష్టుడు పారిపోవును మంతులు సింహము వలె ధైర్యముగా నందురు దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుతురు బుద్ధి జ్ఞానములు గెలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనియక కొట్టుకుని పువ్వు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు యహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డి చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకొనువాడు దరిద్రులను కరుణించు వాని కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్తిల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానములు వివేకము వాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకొనినవాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరును వానిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడవుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు ముక్క కొరకు ఒకడు దోషము చేయును చెడు దృష్టి గెలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఇచ్చకములాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకునివాడు నశింపజేయువానికి జతకాడు పేరాస గలవాడు కలహమును రేపును ఎహోవా ఎందు నమ్మకముంచువాడు వర్తిల్లును తన మనస్సును నమ్ముకొనివాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను బీదలకిచ్చువానికి లేమి కలుగదు కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు వారు నశించున్నప్పుడు నీతిమంతులు ఎక్కువగుదరు